ఉత్తరప్రదేశ్లోని బహరాయిచ్ జిల్లాలో తోడేళ్ల జాతి తాజా దాడుల్లో 9 ఏళ్ల బాలుడు సహా ఇద్దరు గాయపడ్డారు. పురే దిల్దార్ సింగ్ గ్రామంలో శనివారం రాత్రి ఇంటి బయట నిద్రిస్తున్న 9 ఏళ్ల పారస్ అనే బాలుడిపై తోడేలు దాడి చేసింది. మరో ఘటనలో మైక్పూర్ గ్రామంలో తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో ఆరుబయట నిద్రిస్తున్న 55 ఏళ్ల పున్నీలాల్ పైన తోడేలు దాడి చేసింది. గ్రామస్తులు, జిల్లా కలెక్టర్ తోడేళ్లు దాడి చేసినట్లు చెప్పగా అటవీశాఖ సిబ్బంది మాత్రం ధృవీకరించలేదు. గాయపడిన ఇద్దరికీ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. వారికి ఎలాంటి ప్రమాదం లేదని వైద్యులు తెలిపారు. బహరాయిచ్ జిల్లాలో ఇప్పటివరకు 4 తోడేళ్లు పట్టుకున్న అటవీశాఖ సిబ్బంది మరో రెండింటిని పట్టుకునేందుకు వలపన్నారు. కులేబా గ్రామంలో బోన్లు ఏర్పాటు చేశారు. 2 తోడేళ్లు థర్మల్ కెమెరాల్లో కనిపించాయన్న అటవీశాఖ అధికారులు నేడో రేపో పట్టుకుని తీరుతామని విశ్వాసం వ్యక్తం చేశారు. జూలై 17 నుంచి జరుగుతున్న తోడేళ్ల దాడిలో 7 చిన్నారులు సహా 8 మంది మృతి చెందగా 30 మందికి పైగా గాయపడ్డారు.